సఫిల్గూడ అభివృద్ధి పనులు పూర్తి చేయకపోతే నిరాహార దీక్ష. వాస్తవానికి నాడు అక్కడ వందల సంఖ్యలో, వేల సంఖ్యలో నిత్యం అక్కడికి వాకర్స్ కానీ, అక్కడ యోగా చేయడానికి కానీ పబ్లిక్ చాలా మటుకు రావడం జరుగుతూ ఉంటుంది పొద్దున పూట, సాయంకాల సందర్భాల్లో. కానీ ఈనాడు ఆ చెరువును చూస్తే, అక్కడ వాసన చూస్తే మొత్తం కంపులు వేసిపోతుంది. అక్కడ గతంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండే, ఇప్పుడు ఎట్లుందంటే మొత్తం మోరు నీళ్ళతోనే, ఆ గుర్రపు డెక్కతోనే, ఆ డ్రైనేజ్ కంపు వాసనతోనే అక్కడ ప్రజలు రావాలన్న భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈనాడు గతంలో అక్కడ చూస్తే బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈనాడు అక్కడ బోటింగ్ ఫెసిలిటీ లేదు, ఏ ఫెసిలిటీ లేదు. అక్కడ ఒక క్యాంటీన్ ఉంటుంది, క్యాంటీన్ దగ్గర నిలబడి తినాలంటే ఒకటి తినే పరిస్థితి లేదు. అది పెట్టి కూడా ప్రజల సొమ్ము దుర్వినియోగమైంది. ఈనాడు ప్రజలు ఏదో సాయంత్రం పూట కొంచెం ఈవినింగ్ వాక్ కానీ పొద్దున యోగా చేసుకోవడానికి వెళ్ళాలంటే కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ వాసన వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పేసి. సో కనీసం అక్కడ ఉన్నటువంటి అధికారుల కన్నా ఏమన్నా చిత్తశుద్ధి ఉండాలి. సో కల్లారా అంత పెద్దగా ఉన్నటువంటి చెరువుని నాశనం చేసి పట్టే నాశనం పట్టించేటటువంటి కార్యక్రమాలు కొనసాగుతుంటే పట్టించుకోలేనటువంటి అధికారులు ఉండేందుకు లేకెందుకు? మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు అసలు? ఏమన్నా కార్పొరేటర్ అన్న ఈనాడు ఎప్పటికప్పుడు ఎక్కడ సమస్యలు వచ్చినా పోతూనే ఉంటాడు, అక్కడ పరిష్కరించాలని చెప్పేసి అధికారులతో కూర్చుంటాడు అక్కడ. మల్కాజిగిరి జిహెచ్ఎంసీ కార్యాలయంలో స్థానికులతో కలిసి మంగళవారం మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ ఆ, డిప్యూటీ కమిషనర్ ఆ, రాజును కలవడం జరిగింది. ఓ మన శ్రవణ్ అన్న వాస్తవానికి నేను చెప్పేది అన్న ఎన్నో సమస్యలకు పరిష్కరించే విధంగా అధికారుల దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకో. ఇలాంటి నాయకుడు మనకు అవసరం, ప్రజలారా కాపాడుకోవాలి. ఈనాడు వాటర్ సమస్య వచ్చినా, ఈనాడు రోడ్డు సమస్య వచ్చినా, చెరువు పరిరక్షణ కోసమైనా, అక్రమ నిర్మాణాలు అయితే ప్రతి ఒక్క విషయం మీద ఎప్పటికప్పుడు ఫోకస్ పెడతారు. ఆ, డిప్యూటీ కమిషనర్ రాజును కలవడం జరిగింది. ఈ సందర్భంగా సఫిల్గూడ చెరువులో గుర్రపు డెక్కను వెంటనే తొలగించి అభివృద్ధి పనులు త్వరలో పూర్తి చేయాలని కోరారు. తీస్తున్న గుర్రపు డెక్కను తీయడానికి ర్యాంకి వాహనాలు సైతం రావట్లేదని అన్నారు. అదే విధంగా వాటర్ వర్క్స్ వారితో కలిసి చెరువులోకి మురుగునీరు రాకుండా చూడాలని తెలిపారు. పనిలో జాప్యం చేస్తే నిరాహార దీక్ష చేపడతానని కార్పొరేటర్ శ్రావణ్ ఆ, స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఆ, విజయ్ కుమార్, ఆ, జోగు వెంకటేష్, స్పైడర్ శ్రీనివాస్, నరేందర్, వీరేష్ యాదవ్ ఆ, పాల్గొన్నారు. సో ఇక్కడ అధికారులకి తన యొక్క విన్నపాన్ని చెప్పడం జరుగుతుంది. ఈనాడు అధికారులు స్పందించకపోతే ఆడ గేట్ల కాడ కూర్చొని ధర్నా చేస్తానని చెప్తూ, లేకపోతే పొయ్యి పెట్టుకొని కూడా అనుకుంటారు. ఎందుకంటే ప్రజలకి అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు అందించలేనప్పుడు అధికారులు ఉండేందుకు లేకెందుకు? తప్పకుండా స్పందించాలి. ఈనాడు అక్కడ పూర్వ వైభవం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సింది. ఈనాడు సఫిల్గూడ లేక్ని కాపాడుకోవాలి.